షేక్ యూసఫ్ గారు, సన్నాఫ్ జిలానీ గారు, పెండాల గ్రామం, కంచికచర్ల మండలం, ఎన్టీఆర్ జిల్లా జత పోటీకి వచ్చి ఉన్నది. ఈ తదుపరి జతగా పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో మందాది బ్రదర్స్ నాయుడు శివచరణ్ గారు, రాయపాడు గ్రామం, నర్సాపేట మండలం, పల్నాడు జిల్లా దోమర్చర్లు రావాలంటే మీ జతను త్వరగా పోటీ సిద్ధం చేసుకొని రావాలి. పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో మందాది నాయుడు శివచరణ్ గారు, రాయపాడు గ్రామం, నర్సాపేట మండలం, పల్నాడు జిల్లా.
नहीं दिया तो चंगा है यानी पुड़िया था बादुगा और
అది శంకర్ ఉల్లి ఉల్లి
चौथा चिनाल मजे कहते ना भागो उयीर में रे उयीर में बढ़िया गाना
ఏమైందన్నా
ఛానల్ పేరేంటన్నా?
సార్ నీ ఫోన్ ఇటు boy Mahesh.
Natural Natural boy Mahesh.
Lock
8978
8 7
89
8 9 2 3 కాదు 7 8.
7.
నేను ఛానల్ మనోడిది
ఆడిది
ఇదేరా.
ఆడిది ఆడిది నా సరే అన్నా, ఆమె తప్పుకోమనవా? వాళ్ళే అన్నా, మెయిన్ వాళ్ళేనా?
వాళ్ళే మెయిన్. శంకరే क्या है तो बीच में बाधा नहीं सर थोड़ा सा
क्या है ग्राउंड जाते सुन के तू उधर है ये इधर क्या पड़ रहा है किसे मालूम।
12 చివర అలినాకి పాలెం అని ఉయ్యూరు సైడ్.
my last ఎక్కడా సార్ తొందరరా రావయ్యా కొంచెం.
దిగ్లానా లైమే గాంబురా బట్టాలి దాటి 50 కిలోమీటర్ రంకపల్లి ఐడియా ఉందా చెప్పండి. 5 కిలోమీటర్లు అక్కడ
क्या गांव को చూస్తే మీ పైన ఎక్కడ వస్తున్నాయి
బుయాదాలు రే యారే హుడియారే.
జాతర నన్ను పోలేదు జాతర.
సూర్యాపేట జిల్లా చింతలపాలెం మండలం దొండపాడు గ్రామంలో వేసినటువంటి తిరుపతమ్మ అమ్మవారి 23వ వార్షికోత్సవం సందర్భంగా 4/3/2026 నుంచి 9/3/2026 వరకు ఉభయ రాష్ట్రాల స్థాయి వృషభముల బండలాగుడు బల ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. 4వ తారీఖు రోజు పళ్ళ టచ్, 5వ తారీఖు జతపళ్ళు, 6వ తారీఖు 4 పళ్ళు, 6వ తారీఖు 6 పళ్ళు. అదేవిధంగా సీనియర్స్ విభాగంలో కూడా పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ప్రతి విభాగంలో కూడా 7 బహుమతులు కలవు.
అరే జब से कहता है पूछका
कहता रे वो वासना बाहर है मैं आज खत्म बोल रही बाबा।
అయితే నువ్వే ఎక్కడ పంపుతాను
1400 डाल रही 1400 बयान डाले 1300 रे खींचे सो सौ
లాస్ట్ వరకు ఉంటుంది బ్రో, లాస్ట్ జత వరకు తీస్తాం.
ఈ జతకు అల్లూరు వెంకటేశ్వర రెడ్డి గారిని పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా మల్లెల వెంకటేశ్వరరావు గారిని కూడా ఈ జతకు పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. వెంకటేశ్వర రెడ్డి గారు
సబ్స్క్రైబ్ మార్.
రావాలి తొందరగా. ఉన్నాడు వస్తాడు.
అటు వెళ్తే పోద్దాము మనం. జనం జనం ఇటు నుంచుంటున్నారుగా, వద్దులే. అన్నా అన్నా బాగా సెట్టింగ్స్ మార్చాల్సి వస్తుంది. హీట్ ఎక్కుతుంది డివైస్.
14:29.
అదేవిధంగా వెంకటయ్య గారిని కూడా ఈ జతకు పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నాం.
దీన్ని ఆర్డర్ చేసావా? దీన్ని ఆర్డర్ చేసావా మళ్ళీ?
జనాలు తీమాక
తమ్ముడు ఇదిగో ఇదిగో తీ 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 ఇదిగో గురు.
వాట్సాప్ మెసేజ్ గారు జాగ్రత్త.
ఒకటో రౌండ్ 300 అడుగుల దూరాన్ని 32 సెకండ్ల పూర్తి చేసుకోవడం జరిగింది. పరమేశ్వర స్వామి ఆచార ఆశీస్సులతో షేక్ యూసుఫ్ గారు సన్ ఆఫ్ జలానీ గారు, పిండాల గ్రామం, కంచికచర్ల మండలం, ఎన్టీఆర్ జిల్లా జత పోటీలో ఉన్నది. ఈ తదుపరి జతగా పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో మందాగి బ్రదర్స్ నాయుడు యూత్ శివచరణ్ గారు, రావుపాడు గ్రామం, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా. భీమార్జునులు రావాలంటే త్వరగా మీ గిత్తల పోటీ సిద్ధం చేసుకొని రావాలి. రావుపాడు రావాలంటే త్వరగా మీ గిత్తల పోటీ సిద్ధం చేసుకొని రావాలి మీరు. రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 20 సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్ల వెనకంజలో ఉన్నది. రావాలంటే రావుపాడు రావాలి. పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో మందాది బ్రదర్స్ నాయుడు శివచరణ్ గారు, రావుపాడు గ్రామం, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా. రావాలంటే త్వరగా మీరు. మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషంలో 10 సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 40 సెకండ్ల వెనకంజలో ఉన్నవి. రావాలి త్వరగా మీరు త్వర త్వరగా రావాలి. ఇంకా 10 జతలు ఉన్నాయి, మీరు త్వర త్వరగా రావాలి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 5 సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 55 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. శివచరణ గారు, రావుపాడు గ్రామం, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా, భీమర్జునులు రావాలంటే త్వరగా.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 54 సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 51 సెకండ్ వెనుకంజలో ఉన్నాయి. రావుపాడు వారు ఎక్కడున్నా కానీ రావాలంటే మీకు ఇతరుల పోటీ సిద్ధం చేసుకుని రావాలి. మీరు ఏ జతకి సమయం అవడం జరుగుతుంది, మీరు త్వర త్వరగా రావాలి. ఆ చివరిలో చూడాలి మీరు. కన్నా 40 సెకండ్లు వెనకంజలో ఉన్నవి. మన ఈ కార్యక్రమాన్ని YouTube channel natural by Mahesh YouTube ఛానల్లో లైవ్ వస్తుంది.
కోట్ అటే బాగుంది. కోట్ అటు బాగుంది. కోట్ కోట్ అటు బాగుంది.
ఏడో రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 51 సెకండ్ వెనుకంజలో ఉన్నాయి.
ఏయ్, మూట అయితే బాగుంది. మూట అయితే బాగుంది.
ఎనిమిదో రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 48 సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 58 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
वैसे टाइम तो मोटा उसे बाना कौन सीनियर उसे बाला
नहीं, नहीं डालना चाहिए, नहीं डालना चाहिए। दो विकल्प है ना, वैसे नहीं डालना चाहिए।
डाल लीजिए।
एक यहाँ नहीं डालना चाहिए।
नहीं नहीं, हमारा
एक हटका साले इधर नरम है जरा।
राज पीछे का मोटा किधर तो वाले।
మీకు కేవలం 2 నిమిషాలు మాత్రమే సమయం ఉన్నది. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 8 నిమిషములో పూర్తి చేసుకోవడం జరిగింది.
हेलो हेलो, हाँ
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషం 10 సెకండ్లు వెనకంజలో ఉన్నవి. రావాలని నెక్స్ట్ జత రావాలి.
अरे वो ड्रामे नहीं सो फर्स्ट बंदे सो
శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో మన్నాది బ్రదర్స్ నాయుడు యూత్ శివశరణ గారు, రావిపాడు గ్రామం, నర్సాపేట మండలం, పల్నాడు జిల్లా.
तीन माह मामूल होने ड्रा के हिसाब से, ड्रा के हिसाब से 3 माह। हाँ मामूल होने 4 माह कह दो ये कहेंगे ड्रा में है नहीं है के
భీమార్జునులు రావాలి. గిత్తల చివరి రెడీ ఉండాలి. గిత్తలు కనపడట్లేదు, కనపడాలి.
डालता मत ना।
మీకు కేవలం ఒక్క నిమిషం మాత్రమే సమయం ఉన్నది. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 5 సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది.
मैं 10 నిమిషాలు గట్టి పని చేస్తాను.
30 సెకండ్లు, కేవలం 30 సెకండ్లు మాత్రమే సమయం ఉన్నది.
चलो।
ఓకే కేకలేస్తారు ఎందుకు?
నువ్వు బండి మీద నేను ఏం చేస్తాను?
నేను మాది ప్లాటినా బండి, మాది ప్లాటినా 110.
ఫస్ట్ బండి తీసినావు మా లైవ్.
బైక్ దాని మీద కూర్చుండాలి.
పైన కూర్చోాలా?
ఫస్ట్ స్టార్టింగ్ కానీ
పైన మనం జావ అలాగే సరి.
రేపు పొద్దున పెడతావు లైవ్లో.
బండి మీద అయితే కళ్ళు రెప్ప మూతపడుతుంది.
రావట్లేదు.
ఎంతమంది ఉన్నారు?
వ్యాన్లోనా? ఇద్దరు, ముగ్గురు, ఐదుగురం.
ఐదుగురేనా?
ఆడొక్కడు వస్తాడా ఏంటి?
బాబు గిత్తలు రాలేదు, రావాలి మీరు. సమయాన్ని వరకు గిత్తలు పైకి పోతే క్యాన్సిల్. ఏ జత కూడా సమయం జరగదు. పిచ్చోళ్ళు వాయి చెప్పట్లేదు కదా. 3273 అడుగుల 4 అంగుళాలు పూర్తి చేసుకోవడం జరిగింది. రావాలి గిత్తలు. 3273 అడుగుల 4 అంగుళాలు. ప్రస్తుతానికి మూడో స్థానంలో ఉన్నాయి. ఆరో స్థానం ఎట్లో పోయి చేశారు.
ఏట్లో ఇచ్చారండి.
అంటున్నాడా? ఇది టైం
బీరింగ్ క్లబ్లో వచ్చి 3600 చిల్లర లాగిని.